నంద్యాల పట్టణంలోని తాతయ్య గుడి సమీపంలో వెంకట సుబ్బయ్య అనే వ్యక్తి కత్తిపోట్లకు గురి కావటం కలకలం రేపింది. నంద్యాల పట్టణంలోని తాతయ్య గుడి సమీపంలో వెంకట సుబ్బయ్య అనే యువకుడు బుధవారం రాత్రి కత్తిపోట్లకు గురి కావటం కలకలం రేపింది. వెంకట సుబ్బయ్య తన మిత్రులు సాయితో కలిసి మద్యం సేవించారు. మద్యం సేవించిన అనంతరం సాయి బైక్ కావాలని వెంకట సుబ్బయ్యను కోరారు. వెంకట సుబ్బయ్య బైక్ ఇవ్వకపోవటంతో సాయి తన వద్ద ఉన్న కత్తితో వెంకట సుబ్బయ్యపై దాడి చేయటంతో తీవ్ర గాయమైంది. తీవ్ర గాయమైన వెంకట సుబ్బయ్యను వైద్యం కోసం నంద్యాల ప్రభుత్వాసుపత్రికి మిత్రులు తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు వెంకట సుబ్బయ్య. నన్ను చెంప కొట్టింటే ఇంటికి వచ్చి ఎందుకు కొట్టినావు అని అడిగింటే వచ్చి కత్తి తీసుకొని పొడిచినాడు.
ఎందుకు పొడిచినాడు?
ఎందుకు కొట్టినామని అడిగినాను. అడిగింటే వచ్చి అమ్మ కత్తి తీసుకొని వచ్చి పొడిచి మా ఫ్రెండ్స్ ఆపినారు. అంతే సార్ జరిగింది.
ఎక్కడ జరిగింది?
తాతయ్య గుడి కాడ, రెవెన్యూ క్వార్టర్స్.
వాళ్ళు ఏమన్నారు ఇప్పుడు?
ఏమో సార్.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.